తెలంగాణ పరిరక్షణను అమలు చేయాలని చెప్పి తెలంగాణ విద్యార్థి నాయకుడు అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష చేస్తున్నాడు. అతని యొక్క దీక్షను మేము అంగీకరిస్తున్నాము అని చెప్పి మాట్లాడినాడు. ఎవరు మాట్లాడినారు? ఎన్ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడినారు. ఓకేనా? రైట్. మరి ఈ తెలంగాణ డిమాండ్కు కోస్తాంధ్ర రాయలసీమ ప్రజలు కూడా మద్దతు ఇయ్యాలి అని చెప్పి ఈ తెలంగాణ ఉద్యమానికి కోస్తాంధ్ర రాయలసీమ నాయకులు కూడా ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలి అని చెప్పి విజ్ఞప్తి చేసినాడు. ఎవరు విజ్ఞప్తి చేసినారు? ఎన్ సుధాకర్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి సంఘం నాయకుడు. ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి ఆంధ్ర తెలంగాణ కోస్తాంధ్ర రాయలసీమ ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఆయన విజ్ఞప్తి చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ 1969 జనవరి 11 తారీఖు నాడు ఏమంటున్నామంటే 1969 జనవరి 11 తారీఖు నాడు వరంగల్ కేంద్రంగా విద్యార్థి సంఘం ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్తున్నా. ఏం ఏర్పాటైందమ్మా? తెలంగాణ విద్యార్థి కార్యాచరణ సంఘం ఏర్పాటైంది అంటున్నా. తెలంగాణ విద్యార్థి హక్కుల కార్యాచరణ సంఘం అనేది ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఎన్నడు? 1969 జనవరి 11 తారీఖు నాడు. ఏం సార్ ఏమంటున్నాం సార్? 1969 జనవరి 11 తారీఖు నాడు. ఏమంటున్నా? 1969 జనవరి 11 తారీఖు నాడు యొక్క ఏం జరిగింది అంటే వరంగల్ విద్యార్థి హక్కుల, ఇప్పుడు మనం ఎడిపోతున్నామంటే వరంగల్ పోతున్నాం. వరంగల్ విద్యార్థి హక్కుల ఏమంటామండి? వరంగల్ విద్యార్థి హక్కుల కార్యాచరణ సంఘం, వరంగల్ విద్యార్థి హక్కుల కార్యాచరణ ఏమంటామండి? వరంగల్ విద్యార్థి హక్కుల కార్యాచరణ సంఘం ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఏ ఉద్దేశం కొద్దీ ఇది ఏర్పాటైంది అంటే అసలు ఈ సంఘం ఎందుకు ఏర్పాటైంది అంటే వరంగల్లో తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే వరంగల్లో ఉన్నటువంటి స్టూడెంట్ యూనియన్లన్నీ ఏకం కావాలి. ఏమి ఏకం కావాలి? స్టూడెంట్ యూనియన్లన్నీ ఈ యొక్క ఐకమత్యంగా పనిచేయాలి, యూనిటీ ఉండాలి. అవునా? ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి అన్ని కళాశాలల విద్యార్థి సంఘాలు ఏకమయ్యి వరంగల్ విద్యార్థి హక్కుల కార్యాచరణ సంఘమును 1969 జనవరి 11 తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఎక్కడ ఏర్పాటు చేసినది అంటే వరంగల్ కేంద్రంగా ఏర్పాటు చేసినది. మరి దీని యొక్క అధ్యక్షుడిగా మనము ఎవరిని పేర్కొంటాం? దీని యొక్క అధ్యక్షుడిగా నేను ఎవరిని పేర్కొంటున్నాను అన్నప్పుడు దీని యొక్క అధ్యక్షుడిగా నేను ఎవరిని పేర్కొంటున్నాను అంటే వి మురళీధర్ రెడ్డి గారిని దీని యొక్క అధ్యక్షుడిగా పేర్కొంటా ఉన్నాం. ఏమంటున్నామండి? వి మురళీధర్ రెడ్డి గారు. ఏం పేరు అంటున్నామండి? వి మురళీధర్ రెడ్డి గారు దీని యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగినది అని చెప్తున్నా. వరంగల్ విద్యార్థి హక్కుల కార్యాచరణ సంఘం ఏర్పాటైతే దానికి అధ్యక్షుడిగా ఎవరు నియమితులైనారు అంటే వి మురళీధర్ రెడ్డి గారు నియమితులైనారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. సార్ ఎవరు సార్ ఈ విద్యార్థి అంటే మురళీధర్ రెడ్డి గారు ఎవరు సారు అని చెప్పి మీరు నన్ను అడగాల. Kakatiya medical college union president అంటున్నా. ఏమంటున్నాం sir? Kakatiya medical college, Kakatiya medical college president. ఏమంటామండి? Kakatiya medical college union president అని చెప్తున్నా. మరి దీని యొక్క ప్రధాన కార్యదర్శిగా అంటే కార్యాచరణ సంఘం కన్వీనర్గా ఎవరు వివరించినారు? మరి దీని యొక్క కన్వీనర్గా ఎవరు పనిచేసినారు అంటే ఆయన పేరు ఏం పేరు అంటే సిహెచ్ సురేందర్ రెడ్డి గారు. ఏం పేరు అంటామండి? సిహెచ్ సురేందర్ రెడ్డి గారు ఈ యొక్క కన్వీనర్గా పనిచేయడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు అంటున్నామండి? సురేందర్ రెడ్డి గారు. Warangal arts and science college union president. ఏమంటున్నా? Warangal arts and science college union president అని చెప్తున్నా. సార్ ఏం పేరు చెప్తున్నామండి? Warangal arts and science college union president యూనియన్ ప్రెసిడెంట్ అని చెప్తున్నా. సో ఈయన దీనికి కో కన్వీనర్గా వ్యవహరించడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఈ ఆర్గనైజర్, ఈ యొక్క స్టూడెంట్ యూనియన్ యొక్క ఆర్గనైజర్గా ఎవరు వ్యవహరించినారు అన్నప్పుడు దీని యొక్క ఆర్గనైజర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటే సిద్ధులు అని చెప్తున్నాం. ఏం పేరు అంటామంటే సిద్ధులు గారు ఈ యొక్క స్టూడెంట్ యూనియన్కు ఆర్గనైజర్గా వ్యవహరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే ఈ మీటింగ్ యొక్క తీర్మానాలు ఏంటి అనేది కూడా చూడాలి మనం. ఈ మీటింగ్ యొక్క తీర్మానాలు ఏమిటి అనే అంశాన్ని కూడా మనం ఇప్పుడు చూడాలా. మరి ఈ సమావేశం యొక్క తీర్మానాలు ఏమిటి అనేది కూడా ఒక్కొక్కటిగా మనం చూద్దాం. రైట్. సమావేశం యొక్క తీర్మానాలు, సమావేశ తీర్మానాలు అని చెప్తున్నా. రైట్. ఏమంటున్నామండి? సమావేశ తీర్మానాలు. ఇందులో మొదటిది ఏంటి సార్? మొదటిది అంటే పట్టణంలో ఉన్నటువంటి అన్ని కళాశాలల హై స్కూల్ విద్యార్థుల సమావేశాన్ని జనవరి 16 తారీఖు నాడు ఏర్పాటు చేయాలని తీర్మానం చేసినారు.